అందరికీ నమస్కారం. మరి నిన్న ఒక చిన్న సంఘటన జరిగింది. రాజకీయాల్లో తప్పు ఒప్పులు చేయటం సహజం. చిన్న తప్పును కూడా మీరు గతంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఏమి చేయకపోయినా చేసేరని అభండాలు వేసి వారిని మానసికంగా చిత్రం చేసి అనేక హింసలకు గురి చేశారు. గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు మేము అనేక సందర్భాల్లో అఖిలపక్ష సమావేశాలతో ప్రెస్ మీట్లు పెట్టి మీకు సేవ ఉంటే దమ్ముంటే బహిరంగ చర్చకు రమ్మని చెప్పాం. అలానే ఆ రోజు కూడా మేము కోరాం, మీకు చేతనైతే, మీ వల్ల కాకపోతే పాత్రికేయ మిత్రులు సీనియర్లు ఉంటారు, వారు లేని పక్షంలో సీనియర్ జడ్జీలతో మీరు సమావేశాలు వేసి మీరేసే నీలాప నిందలు నిందలేనని, నిజాలు కాదని మేము తేట తెల్లం చేస్తామని చెప్తే మీరు మా మాటలు పెడచెవిన పెట్టారు. ఆ రోజు నియోజకవర్గంలో అన్ని పక్షాలు, రాజకీయ పార్టీలన్నీ అఖిల పక్షంగా ఏర్పడి మీ మీద దుమ్మెత్తి పోస్తుంటే దున్నపోతు మీద వర్షం కురిసినట్టు, చీమ కుట్టినట్టు కూడా లేకుండా మీరు ఎకిలి నవ్వులు నవ్వుతూ మీ జగన్మోహన్ రెడ్డి నుంచి మీ ఎమ్మెల్యేలు, మంత్రులు, కింద కార్యకర్తలు కూడా కోతి చేష్టలు చేస్తూ వచ్చారు. అది ప్రతి నియోజకవర్గంలోని ప్రజలందరికీ తెలుసు. నిన్న జరిగినది చిన్న సంఘటన, దాన్ని మీరు పెద్దదిగా చేయాల్సిన అవసరం లేదే. చట్టం తన పని తను చేసుకుపోతుందని మీ ముఖ్యమంత్రి గారి నాన్నగారైన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గతంలో చెప్పారు. అది మీరు మర్చిపోయారా? మేము గతంలో చెప్తానే వచ్చాం కదా, మీరు అవగాహన లేని నాయకులు, జూనియర్లు, రాజకీయాలు పనికిరావని మేము చెప్తానే ఉన్నాం కదా. మాట్లాడితే మీరు మా మంత్రుల్ని, మా ముఖ్యమంత్రుల జోలికి వస్తారు. మా మంత్రి గారు ఇప్పుడున్న స్థానిక శాసనసభ్యులైన పుల్లారావు గారిని ఎన్ని దుర్భాషలాడారు, వారి మిస్సెస్ గారిని మీరు ఎంత అవహేళన చేశారు, వారి అబ్బాయిని ఎందుకని మీరు జైల్లో పెట్టించారు? ఈ విషయాన్ని మీకు గుర్తులేవా? మా కార్యకర్తల్ని ఎంతమందిని ఇబ్బంది పెట్టారు? ఇప్పటికైనా సరే మీకు దమ్ముంటే నేను ఒక సవాలు విసురుతున్నా. నా కుటుంబం మీద, నా మీద 2 రేప్ కేసులు పెట్టారు. ఇప్పటికీ ఎఫ్ఐఆర్ కాపీలు నా దగ్గరే ఉన్నాయి. నన్ను అరెస్ట్ చేయటం మీకు చేతకాలా?
అది చూసుకోండి ముందు. ఫాల్స్ కేసుగా నేను కానీ వాళ్ళ కోర్టుకు వెళ్తే ఏసీఐ కానీ ఏఎస్ఐ కానీ మీ పుణ్యాన వాళ్ళ ఉద్యోగాలు పోతాయి. మీరు చేసిన దుర్మార్గ చర్యలకు మేము వాళ్ళ మీద కేసులు, ప్రైవేట్ కేసులు వేయకుండా ఆఫీసర్లను గౌరవించి మీ దుర్మార్గానికి వాళ్ళు తల ఉంచారు కాబట్టి వాళ్ళ నోటికాడ కూడి తీయటం ఎందుకని ఆగాం. ఇకనైనా మీరు ప్రజాస్వామ్యంలో ఉన్నామన్న సంగతి గుర్తు తెచ్చుకోండి. పోయినసారి మీరు అదే 5 ఏళ్లకు ఎలక్షన్కు ముందు ఒక్క ఛాన్స్ అంటే ప్రజలు పొరపాటును మీకు ఇచ్చారు, మీకు అంతే. ఇక మీ పార్టీ భూస్థాపితమే, గుర్తుపెట్టుకోండి. పైనుంచి కానీ కింద నుంచి కానీ మీకు ఏ మిత్రపక్షం లేదు, పక్క పార్టీ సపోర్టు మీకు లేదు. మీరు ఏ రకంగా మా సమస్యలు ఉన్నాయని ప్రజలు మీ దగ్గరకు రారు. ఇంకెందుకు మీ కార్యకర్తల కోసం మీరు కాపాడుకోవడం దేనికి? మీ వైఎస్ఆర్ పార్టీలో సీనియర్ నాయకులు ఎవరైనా ఉన్నారా? అసలు పార్టీ పెట్టినప్పుడు ఉన్న కార్యకర్తలు ఉన్నారా? ఇది గుర్తు తెచ్చుకోండి. ఓసర వెళ్ళి రాజకీయాలు చేస్తూ అధికారంలో ఉన్న వైఎస్ఆర్ పార్టీలోకి వలస పోయిన వాళ్ళు మీరంతా, వలస పక్షులు మీరు, ఓసర వెళ్ళి రాజకీయాలు చేసేవాళ్ళు మీరు. నిష్పక్షపాతంగా మరి నీతిగా నిబద్ధతగా ఉండేవాళ్ళు తెలుగుదేశంలోనే ఉన్నారు, అది గుర్తుపెట్టుకోండి. మీరు మాట్లాడితే బీసీ అంటారు, మాట్లాడితే మహిళ అంటారు. మహిళగా మీరు ఎమ్మెల్యే అవ్వచ్చు, మహిళగా మీరు మంత్రి కావచ్చు. పార్టీలో ఏదన్నా మీరు తప్పు చేస్తున్నారని వేలెత్తి చూపిస్తే నేను బీసీని, మహిళని ముసలి కన్నీరు కారుస్తారు. మరి భువనేశ్వరమ్మ గారు మహిళ కాదా? మరి ఇంకా మా నియోజకవర్గంలో మహిళలను మీరు ఇబ్బంది పెట్టలేదా? మరి అచ్చెన్నాయుడు గారు బీసీ కాదా? మరి అచ్చెన్నాయుడు గారిని మొల్లల ఆపరేషన్ చేసుకుని ఉంటే బాగాలేని వ్యక్తిని ఏ స్టేషన్లో ఉంచారో కూడా తెలియకుండా మీరు తిప్పారు. మీ దుర్మార్గం ఎంత? వయసుకు వస్తే మా మామగారు ముసలివాడు అంటారు. ఎంత? చంద్రబాబు గారి వయసు కంటే పెద్దదా? 75 సంవత్సరాల చంద్రబాబు గారిని మీరు ఏకుంజామున నిద్రలో ఉన్న 3 గంటలకు లేపారే, లేపి అతన్ని 52 రోజులు జైల్లో పెట్టారే, మీకు వారి వయసు గుర్తు రాలేదా? మేము ఏదన్నా చట్టపరంగా న్యాయబద్ధంగా అడిగితే మా ఇంటి వాళ్ళు ముసలోళ్ళు, మేము మహిళలమి, మేము బీసీలమి, మా కుటుంబం ఇదా మీరు అనేది? కుటుంబ పరిపాలన చేసింది మీరు కాదు. అసలు మీరా ఎమ్మెల్యే, మీ మామగారా, మీ మరిది గారా? నియోజకవర్గంలో ముగ్గురు ఎమ్మెల్యేలుగా మీరు ఈ నియోజకవర్గాన్ని కబ్జాలు చేయాలా? మీరు కబ్జాలు చేసే విషయంలో బీసీలు ఆగారా, ఎస్సీలు ఆగారా, ఓసీలు ఆగారా? ఇక్కడ మీకు ఏ బజారు పోయినా మీ కబ్జా చేసిన స్థలమేగా. ఎడవిల్లి దళిత రైతులను అడ్డం పెట్టుకొని ఎడవిల్లి భూములు 20,000 కోట్ల బడ్జెట్తో జగన్ గారిని మోసపుచ్చి మంత్రి పదవి తెచ్చుకున్నా నువ్వు ప్రజల గురించి, ప్రజా సమస్యల గురించి మాట్లాడే నైతిక హక్కు నీకుందని మాజీ మంత్రి గారిని మేము ప్రశ్నిస్తున్నాం. ఇక్కడ మేము మిమ్మల్ని ఏమి అన్యాయం చేయాల, మీ పార్టీ మీకు అన్యాయం చేసింది. మీరు ఇక్కడ వస్తే డైనమిక్ అన్నారు, ఉప్పొంగిచ్చారు. డైనమిక్ అనే పదం ఎవరికి తెలుసా? ఒక్క ప్రత్తిపాటి పుల్లారావు గారికే చెల్లిద్ది. డైనమిక్ లీడర్ అని పేరు పెట్టుకోవాలంటే దాని వెనక ఎంతో అకుంఠిత దీక్ష ఉండాలి, నిబద్ధత ఉండాలి, నిజాయితీ ఉండాలి, కార్యకర్తల కోసం నిలబడే దమ్ము ధైర్యం ఉండాలి. మరి అలాంటి నాయకుడు డైనమిక్ లీడర్ అంటే మా పుల్లారావు గారు. నువ్వు గెలిచిన ఎమ్మటే నియోజకవర్గం వదిలిపెట్టి వెళ్ళావు. ఇంకా మేము ఏదన్నా మాట్లాడాల్సి వస్తే మీరందరూ ఊరేసుకుంటారు. మీరు ఎక్కడి నుంచైనా సరే ప్రజల్లో ఏదన్నా ఇబ్బందులు వస్తే వారి గురించే మాట్లాడండి. ఇబ్బంది రాకుండా పరిపాలన చేయటం అనేది తెలుగుదేశం నాయకులకి వెన్నతో పెట్టిన విద్య. దుర్మార్గం పరిపాలన చేయడం అనేది అసలు మీ పార్టీ పుట్టుకలోనే ఉంది. మీ పార్టీయే కబ్జా చేయబడ్డ పార్టీ, మీ నాయకుడే జైలు పోయిచ్చిన నాయకుడు. మీరెట్ట మాట్లాడతారమ్మా ప్రెస్ మీట్ల గురించి కానీ ఇంకేమన్నా గురించి కానీ? అసలు నేను జరిగిన సంఘటన ఏంది, మీరు గోని ఆడటం పక్క నియోజకవర్గాలు తెప్పించుకోవడం దీనికి. ఈ నియోజకవర్గంలో నాయకులు లేరా? ఈ నియోజకవర్గానికి సేవ లేదా? ఈ నియోజకవర్గంలో కార్యకర్తలు లేరా? పక్క నుంచి తెచ్చుకోవటం ఏంటంటే ఇక్కడ మీరు సేవ లేదనేగా, అఖిలపక్షం లేదనేగా మీకు పొత్తుగా ఏమనుకుంటున్నారు మీరు? మీ పార్టీ ఖచ్చితంగా భూస్థాపితం అయింది. నీ ఊసరవల్లి రాజకీయాల్లో నెక్స్ట్ రాబోయే 24 ఎలక్షన్, 29 ఎలక్షన్కి ఖచ్చితంగా నువ్వు పార్టీ మాట.